Hindupuram నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే 2014 నుంచి 2019 మధ్యకాలంలో 1200 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించారు. ఆ తర్వాత 2024లో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత 100 కోట్ల రూపాయలు వెచ్చించి ఇప్పుడు మళ్ళీ హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకైతే ఆయన శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే మన హిందూపురం మన బాధ్యత అంటూ ఎంతో మంది యువత స్వచ్ఛ హిందూపురం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ స్వచ్ఛ హిందూపురం కార్యక్రమం ద్వారా ఈ పట్టణంలో పరిశుభ్రతే ముఖ్య లక్ష్యంగా చేసుకొని ఎంతోమంది యువత ఇప్పుడు స్వచ్ఛ హిందూపురం అనేటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని, కొన్ని వార్డులని ఎంచుకుంటారు. వారంలో ఒకసారి అంటే శనివారం రోజు యువత అందరూ కూడా గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయ్యి ఏ ప్రాంతాల్లో అయితే చెత్త పేరుకుపోయి ఉంటుందో ఆ ప్రాంతాలను వారు గ్రహిస్తూ ఉన్నారు. గ్రహించి ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలను కూడా శుభ్రపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం స్వచ్ఛ హిందూపురం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొంతమంది యువత మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ స్వచ్ఛ హిందూపురం కార్యక్రమానికి అసలు ప్రధాన ఉద్దేశం ఏంటి అసలు ఇది?
నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మన మున్సిపాలిటీని ప్రథమ స్థానంలో నిలబెట్టాలనేసి హిందూపూర్ నుంచి యాక్టివ్గా ఉన్న 15 మందిని యూత్ని టౌన్లో సెలెక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో మనం పరిసరాలు మన శుభ్రత మన బాధ్యత అని మనము తెలుసుకోవాలని తెలియచేయాలని మాత్రం మేము చెప్తున్నాము.
ఓకే, ఎన్ని వారాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ?
మేము గత నెల రోజుల నుంచి వారానికి ఒక రోజు సెలెక్ట్ చేసుకొని ప్రతి వార్డుకి ప్రతి వార్డులో ఉన్న ఆర్పీలని కానీ మహిళా సంఘాలకు కానీ ఆ వార్డులో ఉన్న మున్సిపాలిటీ కాంట్రాక్టర్లు కానీ వాళ్ళందరినీ కలుపుకొని మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్రతి వారానికి ఒక రోజు చేస్తున్నామండి.
ఓకే, ఏ ఏ ప్రాంతాల్లో జరిగింది ఇప్పటి వరకు?
ఇప్పటివరకు 34th వార్డులో జరిగింది, 3rd ward, 4th ward, next RMB బంగ్లాలో 9th ward, 10th ward జరిగిందండి.
ఓకే, మీరు చెప్పండి, స్వచ్ఛ హిందూపురం కార్యక్రమంలో మీరు పాల్గొన్నారు. ఎన్ని వారాల నుంచి జరుగుతుంది ఈ కార్యక్రమం, ఎలా జరుగుతుంది?
ఇది 4 వారాల నుండి జరుగుతుంది, నెల నుండి. అయితే ఇది చేయడం వల్ల హిందూపూర్లో ప్రజలందరికీ అవేర్నెస్ వస్తుంది. లేడీస్లో ముఖ్యంగా మనకు మెయిన్ కావాల్సింది ఆరోగ్యం. ఎంత డబ్బు ఉంది అనేది కాదు, ఎంత పని చేస్తున్నాం అనేది కాదు, ఆరోగ్యం ముఖ్యం. అలాంటి ఆరోగ్యం గురించి మనం అవగాహన తెలిపిస్తున్నాం. ఇప్పుడు మా బాలయ్య గారు అయితే ఒకటే చెప్తారు, ఏది ఏమైనా మన ఆరోగ్యంగా ఉండాలి, మన హిందూపూర్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ హిందూపూర్ లాగా మనం నెంబర్ 1 పేరు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా పను వర్కర్స్ అనే నమ్ముకోకూడదు. మున్సిపాలిటీ వర్కర్సే కాదు, వాళ్ళకి చేతనైంది వాళ్ళు చేస్తారు, మన సపోర్ట్ మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు యువత ముందుకు వస్తున్నారు. ఈ యువత ఏం చేస్తున్నారు, వారానికి ఒక రోజు సెలెక్ట్ చేసుకొని, అసలు ఎంత అంటే వండర్ఫుల్ అండి, చెప్పకూడదు. ఇంట్లో ఈవెన్ తిన్న ప్లేట్ కానీ పక్కన పెట్టుకునే వాళ్ళు ఈరోజు వచ్చి ఇంత గలీజ్ అంటే ఇంకా తెలిసిందే, అలాంటి దాన్ని క్లీన్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత హిందూపూర్ మీద నమ్మకము, అది క్లీన్గా ఉండాలి, మన హిందూ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత కష్టపడుతున్నారు. అదేవిధంగా మన బాలయ్య గారు ఎక్కడున్నారో ఏంటి అనేది కాదు క్వశ్చన్ ఇక్కడ. ఆయన హిందూపూర్ పట్ల ఎంత రెండు కళ్ళు అనేది ఒక ఉంటే మనిషికి ఆయన హిందూపూర్ పైన ఒక కన్ను వేసే ఉంటారు. అంటే రెండు విధాలుగా ఆయన ఏ రోజు చూసింది లేదు. మన హిందూపూర్ అనేది ఆయనకి చాలా అభిమానము. మన ప్రజలు మూడోసారి గెలిపించడంతో ప్రతి దాంట్లో ఆయన ఎక్కడున్నా హిందూపూర్ గురించి ఎప్పుడు ఆలోచిస్తుంటారు. అభివృద్ధి అంటేనే హిందూపూర్, హిందూపూర్ అంటేనే బాలయ్య, అభివృద్ధికి మారు పేరు బాలయ్య గారే ఉంటారు.
ఓకే, ప్రస్తుతం హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి చోటు చేసుకుంటుంది?
ఇక్కడ హిందూపూర్లో మెయిన్ ప్రాబ్లం వాటర్. ఎప్పుడు చాలా ఏండ్ల నుండి వాటర్, అలాంటి వాటర్ని మెయిన్ మాకు సమస్య తీర్చింది మా బాలయ్య గారు. మనం ఎంతున్నా ఏం చేసినా వాటర్ లేనిది ఏ కానీ చేయలేము. అలాంటి వాటర్ ప్రాబ్లమే మాకు సాల్వ్ చేశాక ఇంకా మేము వేరే దాని గురించి ఆలోచించడమే అనవసరం. ఎందుకంటే మా బాలయ్య గారు అన్నీ ఆలోచిస్తున్నారు, అన్నీ మేము అడగకముందే ఆయన అరేంజ్ చేస్తున్నారు. అలాంటప్పుడు మాకంటూ ఏమి ఆలోచన లేకుండా చేస్తున్నారు కాబట్టి బాలయ్య మాకు ఇచ్చేవన్నీ ఇస్తున్నారు. అభివృద్ధి ప్రదంగానే మేము ముందుకెళ్తున్నాము,
ఓకే, ఈ స్వచ్ఛ హిందూపురం అనేటువంటి కార్యక్రమం మీరు నిర్వహిస్తున్నారు కదా, బాలయ్య గారి దృష్టికి తీసుకెళ్లారు ఇవి?
తీసుకెళ్తున్నాము. ఆయన చెప్తున్నారు. అయితే ఆయన భాగంగా ఆయన ప్రతిదీ మాకు మోటివేట్ చేస్తున్నారు, ముందుకు బాగా తీసుకెళ్తున్నారు. కాబట్టి యూత్కి మరీ మరీ ఆయన చెప్పేది ఒకే సందేశం, ఎవరు ఏమన్నారో ఎవరు ఏం చేస్తున్నారో కాదు, మన పని మనం చేసుకుని వెళ్ళాలి. మనం మోటివేట్ చేసుకుని ప్రజలకు అవేర్నెస్ ఇవ్వాలి. ప్రతి మహిళ ఈరోజు వాళ్ళ క్లీనింగ్ వాళ్ళు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు చెత్త, అది కాదు. వీళ్ళు యూత్ అంతా వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి మరీ అవేర్నెస్ ఇస్తున్నారు. బాలయ్య గారు అదే చెప్తున్నారు, మీరు కాదమ్మా చేసేది, మీతో పాటు వాళ్ళకి అవగాహన కలిపండి. ఎన్నో ఏండ్లు మనం ఇదే చేయలేము, అవగాహన ఇంపార్టెంట్. దాన్ని ఇచ్చామంటే ఆటోమేటిక్గా క్లీన్ అనేది ఉంటుంది.
అంటే ప్రభుత్వంతో కలిసి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఆయన చేస్తూ ఉన్నారు. ప్రభుత్వంతో ప్రమేయం లేకుండా తన సొంత ఖర్చులతో బాలకృష్ణ గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఇక్కడ శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే కొన్ని పాఠశాలల్లో ఆయన ప్రత్యేకమైనటువంటి వసతులను ఏర్పాటు చేశారు విద్యార్థులకి. అలాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ప్రత్యేకమైనటువంటి సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద ఏమంటారు అసలు?
ఆ గవర్నమెంట్ ప్రభుత్వంతో సంబంధం లేకుండా హాస్పిటల్ నిధులు ఇచ్చారు. కరోనాలో తన సొంత నిధులతో 2 కోట్లు ఇచ్చి కరోనా కిట్లు కానీ అందరికీ వెంటిలేటర్లు కానీ ఏర్పాటు చేశారు. తర్వాత అన్నా క్యాంటీన్ చేశారు. అన్నా క్యాంటీన్ 5 ఏళ్ళు మూతపడింది. కానీ మా బాలయ్య గారు సొంత నిధులతో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఒక పేదవాడికి అన్నం పట్టడన్నం పెట్టని రోజు మనం ఎంత అభివృద్ధి చేసినా ఏం లాభం అనే ఉద్దేశంతో ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. చిన్న చిన్న చాలా మేజర్ గుంతలు ఉంటే ఆయన సొంత నిధులతో అవన్నీ క్లోజ్ చేస్తున్నారు. యాక్సిడెంట్లు కాకుండా చూస్తున్నారు. ఇవన్నీ ఆయన సొంత నిధులతోనే చేస్తున్నారండి. ఏ ఒక్కటి మనకు లాస్ట్ 5 years ఏ నిధులు లేవు.
జీరో. అలాంటి పరిస్థితుల్లో కానీ ఈరోజు ఆయన ఈ హిందూపూర్ ప్రజలకు బాగుండాలనే ఉద్దేశంతో సొంత నిధులే పెట్టుకున్నారు ఇప్పటి వరకు.
ఓకే,
గత నెల రోజు నుండి చూసుకుంటూ పోతే నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు ప్రతి వార్డులోనూ స్వచ్ఛ హిందూపురం స్వచ్ఛ భారత్ అన్న విధంగా మన హిందూపురం మన బాధ్యతగా మనం స్వీకరించి ప్రతి వార్డులోనూ పరిశుభ్రంగా ఉండాలనే నేపథ్యంలో ప్రతి ఒక్క టీంని ఫామ్ చేసి ఆ టీంతో ఆ వార్డులో క్లీన్ చేస్తూ అక్కడున్న ప్రజల్లో కూడా చైతన్యపరిచే విధానంగా చెత్త మనము ఎక్కడ వేయాలా ఎక్కడ వేయకూడదు అనే ఉద్దేశంతో ఒక టీం ఫామ్ చేసి వాళ్ళలో కూడా ఒక చైతన్యపరిచే విధానంగా చేసి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఈరోజు గత 4 వారాల నుండి వారానికి ఒక వార్డు తీసుకొని స్వచ్ఛ వార్డుగా ఈ హిందూపురాన్ని చేస్తున్నాము. రాష్ట్రంలోనే నంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు నందమూరి బాలకృష్ణ గారు అనునిత్యం కృషి చేస్తున్నారు. దానికి సహకరిస్తూ వారి అడుగుజాడలో ప్రతి ఒక్క యువత కూడా ఈరోజు పెద్ద ఎత్తున బయటకు వచ్చి స్వచ్ఛాంధ్రంగా ఈరోజు చూసుకుంటూ పోతే స్వచ్ఛ పార్టీలకు అతీతంగా ఈ రోజు 4 వారాల నుండి చూసుకుంటే పార్టీలకు అతీతంగా ఈరోజు వార్డుల్లో వాళ్ళే వచ్చి మన బాధ్యత, మన వార్డు మన బాధ్యతగా వారు బయటకు వచ్చి ఈరోజు వాళ్ళ వార్డును వాళ్ళు క్లీన్ చేసుకునే పరిస్థితి ఈ రోజు ఉంది. అదేవిధంగా ఈరోజు మన హిందూపురం మున్సిపాలిటీలో చూసుకుంటూ పోతే అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే ప్రైవేట్ హాస్పిటల్ని తలదన్నే విధానంగా ఈరోజు హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రి ఉంది అంటే అది అతిశయోక్తి కాదు.
డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు డయాలసిస్ సెంటర్ లేక ఎంతో మంది రోగులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ?
దాదాపు 24 బెడ్లతో చాలా మంది పేద ప్రజలు బయటకు పోయి ఎక్కడో అనంతపూర్, బెంగళూరు పోయే పరిస్థితిలో నందమూరి బాలకృష్ణ గారు ఆ దుస్థితి ఉండకూడదు అని ఇక్కడే 24 బెడ్లు ఏర్పాటు చేసి ప్రతి వాళ్ళకి ఆ సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా మొన్న చూస్తుంటూ పోతే దశాబ్దాల కలగా మిగిలిపోయిన ఒక కాంపోనెంట్స్ PRBC components అని హిందూపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో లేదు. అది లేక చాలా మంది ట్రీట్మెంట్ కోసం చాలా మంది ప్రైవేట్ హాస్పిటల్ పై వేల డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్న పరిస్థితుల్లో నందమూరి బాలకృష్ణ గారి దృష్టికి పోతేనే వెంటనే ఒక నెల రోజుల లోపలే డిసిహెచ్ గారికి వెంటనే చెప్తే దాదాపు కోటి రూపాయలు విలువ చేసే డిసిహెచ్ PRBC components ని హిందూపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి ఈరోజు తీసుకురావడం జరిగింది.
2800 టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగింది.
అవునండి,
మరికొద్ది రోజుల్లో వాటిని పంపిణీ కూడా చేయబోతున్నారు. వాటి మీద నుంచి
తప్పకుండా అండి. ఎవరైతే అర్హులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఆ స్థలాలు అనేది వస్తాయని కూడా తెలియజేస్తున్నాము.
సార్, ఇక్కడ మొదటిసారి నందమూరి బాలకృష్ణ గారు 2014లో పోటీ చేసేటప్పుడు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు మాకి ఏంటి మీ హిందూపురానికి నేను ఏం సేవ చేయాలి, ఏం మీకు అవసరం ఉంది ఇమ్మీడియట్ అని అంటే, మేము ఇక్కడ ఫ్లోరైడ్ వాటర్ 2000 2500 TDS fluoride water తాగుతున్నటువంటి సమయం. మాకు ఇక్కడ డ్రాట్ ఏరియా, ఇక్కడ వర్షపాతం అనేది భారతదేశంలో తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం మా అనంతపూర్ జిల్లాలో, ఇండియాలో భారతదేశంలో తక్కువ వర్షపాతం ఉన్నటువంటి హిందూపూర్ ఈ పార్లమెంట్ సెగ్మెంట్, అసెంబ్లీ సెగ్మెంట్లో అన్నగారు రాగానే ప్రతి ఒక్క మహిళ అడగడం జరిగింది, అన్న మాకు ఒక నీటి వ్యవస్థ ఏర్పాటు చేయండి, మంచినీటి వ్యవస్థ. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది గతంలో 15 ఏళ్ళ కిందట, అంటే 60 ఏళ్ళు, 45, 50 ఏళ్ళకి వచ్చేటప్పటికి ఈ కాళ్ళు ఇట్లా బెండ్ అయిపోవడము, నడవడానికి ఫ్లోరైడ్ కారణంగా వాళ్ళు నీ ఆపరేషన్స్ అవి ఇవి చేసుకోవడానికి లక్షల కొద్ది అంటే అలాంటి బాధలన్నీ చూసి మహిళలు సంఘంలో బిందెలు మోసుకొని ఒక్కొక్కరు 100 అడుగులు 200 అడుగులు మోస్తున్న సమయంలో అన్న వసుంధరాదేవి మేడం గారు అమ్మగారు చూసి, లేదు హిందూపురానికి మనం మంచినీటి వ్యవస్థను తీసుకురావాలని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఇక్కడ కియా వరకే వస్తే గొల్లిపల్లి వాటర్ని అక్కడ మన కియా ఫ్యాక్టరీ అక్కడి నుంచి సింగిల్ పైప్ లైన్ ద్వారా హిందూపురానికి 194 కోట్లు వేయించి ఇక్కడ ఈరోజు మంచినీటి అంటే కృష్ణా వాటర్ ఈరోజు మేము తాగుతున్నాం రా అంటే ఆ పుణ్యం కేవలం నందమూరి బాలకృష్ణ గారు, వసుంధరమ్మ గారు వాళ్ళ ఆశీర్వాదంతో ఈరోజు పట్టణంలో మంచినీళ్ళు తాగుటే వ్యవస్థ మెరుగుపడింది అని మేము చెప్పగలచ్చు. ముఖ్యంగా చాలా పెద్ద అభివృద్ధి కార్యక్రమం అంటే ఈ నీరే లేకపోతే వ్యవస్థ లేదు. అలాంటిది వాళ్ళు ఈరోజు మనకు వ్యవస్థ కల్పించారంటే మేము జీవితకాలం హిందూపూర్ ప్రజలు వాళ్ళకి రుణపడై ఉండాల్సిన పని ఉంది.
పచ్చదనం పరిశుభ్రత పేరుతో అలాగే మా హిందూపురం మా బాధ్యత అంటూ కూడా యువత పెద్ద ఎత్తున ఈ స్వచ్ఛ హిందూపురంలో పాల్గొంటూ ఉన్నారు. పాల్గొని చెత్తని క్లీన్ చేస్తున్నటువంటి కార్యక్రమం అయితే జరుగుతుంది. దాని గురించి
ఇది యాక్చువల్గా స్వచ్ఛ మనకు 2014 2019 సమయంలో భారతదేశంలోనే నంబర్ 1 మున్సిపాలిటీలో ఆంధ్రప్రదేశ్లో మనకి రావడం జరిగింది. అదే స్ఫూర్తి, అదే ఒక పట్టుదలతో ఈరోజు కూడా యువరంగం, ఈరోజు మేము యువరంగం ఎలాంటి పని చేయడానికైనా మేము సిద్ధము అనే ఒక సందేశం ఎమ్మెల్యే గారికి మేము వెనకాల ఉన్నాం. ఎంత కష్టమున్నా, ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు మున్సిపాలిటీ వ్యవస్థలో ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మున్సిపాలిటీ సిబ్బందే క్లీన్ చేయడం కాదు, మేము కూడా సామాన్య వ్యక్తులు కూడా మేము కూడా మీకు ఒక తోడు చెయ్యి కల్పిస్తూ మున్సిపాలిటీ సిబ్బందికి మేము కూడా వారానికి ఒక రోజు తీసుకుంటున్న కార్యక్రమం అంటే మమ్మల్ని చూసి మీ వార్డులో మీ మీ ఇంటి పరిసరాల్లో కూడా మంచి చక్కగా పెట్టుకోవాలనే ఉద్దేశంకి ఇవ్వాలనే ఈరోజు యువరంగం కూడా ప్రజల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మేము తీసుకోవడం జరిగింది.
ఓకే, స్వచ్ఛ హిందూపురం అనేటువంటి కార్యక్రమం ద్వారా పచ్చదనం, పరిశుభ్రత మీద ఈ పట్టణ ప్రజలకి అవగాహన కల్పించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో తెలుగు యువత అందరూ కలిసి ఈ పట్టణంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అక్కడికి వెళ్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి చెత్తను క్లీన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నందమూరి బాలకృష్ణ గారి మాకు స్ఫూర్తి. నందమూరి బాలకృష్ణ గారి స్ఫూర్తితో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలో the best మున్సిపాలిటీగా ఈ హిందూపురాన్ని నిలబెట్టేటువంటి ఏకైక లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం అంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి యువత అయితే మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ గారు 2014 నుంచి 2019 మధ్యకాలంలో చూసుకున్నట్లయితే 194 కోట్ల రూపాయలు వెచ్చించి ఇక్కడ శాశ్వత మంచినీటి పథకాన్ని అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే అంటే 194 కోట్ల రూపాయలు వెచ్చించి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు. అలాగే 20 కోట్ల రూపాయలు వెచ్చించి మాతా శిశు సంరక్షణ కోసం ఒక వైద్యశాలను నిర్మించారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో వెంటిలేటర్లను ఆయన ఏర్పాటు చేశారు. డయాలసిస్ సెంటర్లను కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా 180 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ హిందూపురం నియోజకవర్గంలో కొంతమంది పేదలు ఎవరైతే ఉన్నారో వారికి పక్కా టిడ్కో ఇళ్లను నిర్మించివ్వడం జరిగింది. అలాగే దాంతోపాటుగా గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే అక్కడ సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతోంది. గ్రామాన్ని గ్రామాన్ని కనెక్ట్ చేస్తూ బీటీ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నిజంగా నందమూరి బాలకృష్ణ గారు 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అలాగే 2019 నుంచి 2024 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నప్పటికీ నందమూరి బాలకృష్ణ గారు మాత్రం తన సొంత డబ్బులతో తన నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ అన్నా క్యాంటీన్లను ఆయన నిర్వహించడం జరిగింది. అలాగే తన తండ్రి గారి పేరుతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరిట ఎన్టీఆర్ ఉచిత ఆరోగ్య రథాన్ని ఆయన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గ వారీగా ఆ ఉచిత ఆరోగ్య రథం అయితే అన్ని గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ ఉంది. అలాగే ఉచితంగా మందుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకైతే నందమూరి బాలకృష్ణ గారు శ్రీకారం చుట్టారు.